రాత్రికాలపు ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడువైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, విడువని ఎడబాయని మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శక్తిగల ఉన్నతమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు, ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడవు, హృదయ వాంఛలను నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు, ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను అనుగ్రహించు దేవుడవు, ఆస్తికర్తలుగా చెయ్యువాడవు, ఈ భూమి మీద పరలోకంలో సర్వాధికారములు కలిగిన వాడవు. దేవా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ ప్రేమ వాత్సల్యతను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, పాపులము, దోషులము, భక్తిహీనులము, బలహీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మును పవిత్రపరిచినారు. అయ్యా, వాస్తవానికి మేమైతే మా పాపములను బట్టి నిర్మూలము కావాల్సిన వారము, కానీ మమ్మును నిర్మూలం చెయ్యకుండా, నాశనం చెయ్యకుండా మమ్మును క్షమించినారు, మమ్మును ప్రేమించినారు. దేవా, మీరెంతో గొప్ప మహిమగల దేవుడవై ఉండి కూడా మానవులమైన మమ్ములను జ్ఞాపకం చేసుకోవడానికి మేమే మాత్రపు వారము తండ్రి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే మా బ్రతుకులను మీరు వెలిగించినారు తండ్రి. గొప్ప జీవాన్నిచ్చారు దేవా. అయ్యా, మా పట్ల మీరు కనుపరిచిన ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు తండ్రి. మా భారాన్నంతా మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు, మా చింతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మను తప్పించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మేము ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో, ఎక్కడైతే మీకు అవిధేయతగా విరోధంగా ప్రవర్తించినామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, మా నోటి ద్వారా, మా మాటలు, క్రియలు, తలంపుల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మీరు క్షమించండి. మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మా ప్రార్థనా మనవులను మీ సన్నిధిని సమర్పించుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో మీ వైపు చూస్తున్న బిడ్డలను, మీకు మొరపెడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, వ్యాధులు, బాధలు సంపూర్ణంగా మీరు తొలగించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబాలలో రక్షణ లేక కుటుంబ సభ్యులు మారాలని, పాపం నుండి, లోకం నుండి, నిత్య నరకం నుండి తమ స్వంత వారు రక్షించబడాలని ఈ రాత్రికాల సమయంలో భారంతో మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. భర్తకు రక్షణ లేదని, త్రాగుడికి బానిసగా ఉంటున్నాడని, పిల్లల్ని కుటుంబాన్ని పట్టించుకోవడం లేదని, వారిని నానా ఇబ్బందులకు గురిచేస్తున్నాడని భర్త విషయమై బాధపడుతున్న భార్యలను మీరు ఓదార్చండి దేవా. కుమారుడు కుమార్తె చెప్పిన మాట వినడం లేదని దేవా, ఇలా కుటుంబంలో రక్షణ లేని వారు, పాపక్షమాపణ పొందని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించండి దేవా. ప్రతి చెడు నుండి విడిపించండి దేవా. బానిసత్వం నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు మంచి ఉద్యోగం చేస్తున్నారు, బాగా సంపాదిస్తున్నారు, కానీ వచ్చిన డబ్బంతా రెండు రోజుల్లోనే అయిపోతుందని, ఇంకా సంపాదన సరిపోక అప్పులు చేయాల్సి వస్తుందని, వాటి వడ్డీలు కట్టలేక చాలా కృంగిపోతున్నామని, బిడ్డలను చదివించలేక, కుటుంబాన్ని పోషించలేక బాధపడుతున్నామని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈ సమయాన వీరి స్థితిని మీరు మార్చండి దేవా. అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. అప్పుల నుండి సంపూర్ణంగా విడిపించండి తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందుల వలన బాధపడుచున్న బిడ్డలందరి కుటుంబాలను మీరే ఆర్థికంగా బలపరచండి దేవా. అయ్యా, ఈనాడు వ్యాపారాలలో నష్టాల పాలయ్యామని, కుటుంబంలో అశాంతి, దుఃఖమని, అనారోగ్యం వేధిస్తుందని, అప్పులు తీర్చలేకపోతున్నామని, కుటుంబ సభ్యులను కోల్పోయి దుఃఖిస్తున్నామని దేవా రకరకాలుగా బిడ్డలు ఎంతో శోధింపబడుచున్నారు, నెమ్మది లేని బ్రతుకులను జీవిస్తున్నారు. అయ్యా, దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను అన్న మాటను బట్టి ఈ సమయాన నిన్ను సేవించే మేమంతా దీనులంగా, దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా, శ్రమలలో, కొరతలలో, సమస్యలతో జీవిస్తున్నాము దేవా. అయ్యా, మా స్థితిని మీరు మార్చండి దేవా. మమ్మను మీరు హెచ్చించండి దేవా. లేవనెత్తండి ప్రవ్వా. గొప్ప ఆత్మీయ బలమును అనుగ్రహించండి దేవా. మీరే మాకు తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు కనికరించండి దేవా. వయసు వచ్చినప్పటికీ వివాహ సంబంధం కుదరక వివాహం ఆలస్యమవుతుందని బిడ్డలు ఎంతో కలవరంలో జీవిస్తుండగా అట్టి వారిని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరుగుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరుపుకోవడం కోసం సిద్ధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఆర్థికంగా బలపరచండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం చేసుకుంటున్న సహోదరి సహోదరుల్ని కూడా మీరే సిద్ధపరచండి దేవా, సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ప్రభా, వివాహం జరిగిన తర్వాత భార్యాభర్త ఒకరికి ఒకరు లోబడి ప్రేమించుకొని జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే కుటుంబంగా మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు, నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు, తల్లిని తండ్రిని ఎదురు మాటల చేత ఎంతో వేధిస్తున్నారు తండ్రి. దయచేసి ఈ రాత్రికాల సమయంలో అలాంటి కుమారులు కుమార్తెల మనసులను మీరు మార్చండి దేవా. తల్లిదండ్రులను ప్రేమించే హృదయాన్ని దయచేయండి ప్రవ్వా. సన్మానించే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు కుటుంబ ప్రార్థనలు లేక బిడ్డలు ఎంతో ఆత్మీయంగా నష్టపోతున్నారు దేవా. లోకంలో పాపంలో కలిసిపోతున్నారు తండ్రి. దుష్టుని చేత బాధించబడుతున్నారు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబం కూడా కుటుంబ ప్రార్థనలు ప్రతి దినము కలిగి ఉండుటకు మీరే సహాయం చేయండి. ప్రార్థించాలన్న మనసును వారిలో పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు కుటుంబ ప్రార్థనలో వారి అక్కరలు, కొరతలు, వారి సమస్యలు, బాధలు, శ్రమలు సమస్తము మీతో చెప్పుకునేవారిగా కుటుంబాన్ని సిద్ధపరచండి దేవా. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల ఉద్యోగాలను మీరు హెచ్చించండి దేవా. వ్యాపారాలను అభివృద్ధిపరచండి దేవా. చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న గర్భిణీ స్త్రీలనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి దేవా. అయ్యా, గర్భం సమయంలో బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, నొప్పిని భరిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్క అనారోగ్యాన్ని, నొప్పిని, బాధను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు కాపాడండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా అప్పుడే పుట్టిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. ఎలాంటి అనారోగ్య పాలవ్వకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో సమస్యలు, ఉద్యోగంలో శ్రమలు, వ్యాపారంలో బాధలు, చదువుకునే ప్రాంతంలో వ్యతిరేకతలు, పనిచేసే స్థలంలో ద్వేషాలు, ఇలా రకరకాల ఒత్తిళ్ల మధ్య నెమ్మది లేని జీవితాన్ని జీవిస్తున్న సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పరిస్థితిని మీరే వారికి అనుకూలంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో హృదయంలో చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు కలిగి, భయాలు, బాధలు, వేదనలు కలిగి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది చెడు ఆలోచనల నుండి మరి విడుదల పొందాలని ఆశిస్తున్నారు, కానీ విడుదల పొందుకోలేని వారిగా, పదే పదే చెడులో జీవించే వారిగా ఉంటున్నారు దేవా. ఈ రాత్రికాల సమయంలో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని దేవా, సంపూర్ణంగా విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎంతో మంది ప్రవ్వా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తుండగా, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతుండగా, రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. వారి చదువుకు తగిన చక్కటి జాబులను, శ్రేష్టమైన ఉద్యోగములను అనుగ్రహించమని, వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ప్రత్యేకించి ఉద్యోగాల కోసం వెతికి వెతికి నీరసించిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలకు వెళ్ళి వెళ్ళి సెలెక్ట్ కాక బాధపడుచున్న వారిని మీరు దృష్టించండి దేవా. పరీక్షలు రాసి క్వాలిఫై అవ్వక కృంగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ విధంగా బిడ్డలు నిరుత్సాహంలో, అపజయాల మధ్య జీవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా అనుగ్రహించండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగములను పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు దేవా. దయచేసి ఒక్కసారి అట్టి బిడ్డల కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఆశిస్తున్న పోస్టులోకి ప్రమోషన్ వచ్చేలాగున, వారు కోరుకుంటున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే సహాయం చేయండి దేవా. అయ్యా, పెండింగ్లో ఉన్న జీతాల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలకు మీరు సహాయం చేయండి దేవా. అయ్యా, సరిగా జీతాలు పొందుకోక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సక్రమంగా జీతాలిచ్చే మనసును ప్రతి అధికారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో బాధపడుచున్న వారిని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంతో కాలం నుండి పడకలకే పరిమితమై ఉంటున్నారు, లేవలేని స్థితిలో ఉంటున్నారు దేవా. సహాయం పొందుకోలేక, ఆదరించే దిక్కు లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా.
ఒక్కసారి అలాంటి వారిని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. వారి పడకల మీద నుండి లేపండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత వారే శత్రువులుగా మారుతున్నారు దేవా, నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు దేవా. అయ్యా, ద్వేషిస్తున్నారు, వ్యతిరేకతలకు గురి చేస్తున్నారు. దయచేసి ఒక్కసారి వారి మనసులను మీరు మార్చండి దేవా. నిందలను అవమానాలను భరిస్తున్న వారందరినీ కూడా మీరు ఆదరించండి దేవా. అయ్యా, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, తల్లిని తండ్రిని కోల్పోయి బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. రక్త సంబంధికులను, తోడబుట్టిన వారిని, సంఘస్థులను, స్నేహితులను కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చేయండి. ఏ ఒక్కరూ ఈ లోకంలో పాపంలో నరకంలో విడిచిపెట్టబడకుండా ప్రతి ఒక్కరూ కూడా మీతో పాటు ఆ పరలోకంలో చేరే ధన్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడో తండ్రి, అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరిన దేవుడో ప్రవ్వా, దయచేసి రక్షణ లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షించండి దేవా. మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించండి దేవా. అపవాది నుండి దూరపరచండి తండ్రి. ఎండవేడిమి నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.